హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో ఫ్రైడే రోజు వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. మన ఇల్లు ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే మనము ఇంట్లో ఏ ఏ పనులు చేసుకోవాలి, అలా చేసుకుంటే ఎలా ఉంటుంది అనేదేనండి వీడియో అయితే. నేను ఎవ్రీ ఫ్రైడే ఫాలో అయ్యే టిప్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ క్లిప్ అయితే ఇప్పుడుది కాదండి, లాస్ట్ ఇయర్ తొలి ఏకాదశి రోజు తీసిన వ్లాగ్. ఆ పూజ క్లిప్ మాత్రమే ఇందులో యాడ్ చేశాను. ఇక్కడ నుంచి అయితే వీడియో స్టార్ట్ అవుతుంది చూడండి. ఫ్రైడే అనగానే తెల్లవారుజామున లేచి నేను 4:30కే లేస్తానండి. ఎవ్రీ ఫ్రైడే నా రొటీన్ ఈ విధంగానే ఉంటుంది. తెల్లవారుజామున లేచి గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసుకొని తడిబట్ట పెట్టేసుకొని ముగ్గు కూడా వేసుకున్నానండి. తర్వాత వంట స్టార్ట్ చేసుకుంటాను. వంట స్టార్ట్ చేశాను, పిల్లల్ని స్కూల్కి కూడా పంపించాను. మార్నింగ్ హడావిడి ఉంటుంది కదా, పిల్లలు స్కూల్కి వెళ్తారు అంటే. పిల్లల్ని పంపించిన తర్వాత ఇక నా పనులు స్టార్ట్ చేస్తున్నానండి. గుమ్మం ముందు నిమ్మకాయ కట్ చేసి అటు ఇటు పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకొని పెట్టారంటే గినక ఇంటికి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఇంటికి దిష్టున్నా పోతుంది అనేది నా నమ్మకము. ఇది కొన్ని ఇయర్స్గా ఫాలో అవుతూ ఉన్నాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ ఫ్రైడే క్లారిటీగా చెప్పున్నాను. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే గినక చూడండి. అలా కలర్స్తో ముగ్గు పెట్టుకున్నానండి. దగ్గర దగ్గర గుమ్మం ముందే నాకు టైం పడుతుంది, అందుకని ఎర్లీ మార్నింగే లేచి ముగ్గు అయితే వేసుకుంటాను. ఒక్కొక్కసారి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, పిల్లలు 7:15కి వెళ్ళిపోతారు. మార్నింగ్ మార్నింగే లేచి ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టుకుంటాను కాబట్టి అప్పుడే గుమ్మం ముందు కూడా ఊడ్చి తడిబట్ట పెట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక్కోసారి ముగ్గు వేసుకుంటాను, లేదు టైం ఉందంటే ఎర్లీ మార్నింగే వేసుకుంటాను. లాస్ట్ వీడియోలో ఇంటికి పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అన్న ఏం చేయాలి అని చెప్పాను కదా, అందులో డౌట్ అడిగారు. కల్లుప్పు అలాగే లవంగాలు వేసి హాల్లో పెట్టుకోమని చెప్పాను కదా, ఎలాగో క్లారిటీగా చూయించమని మన సబ్స్క్రైబర్స్ అయితే అడిగారు. సో నేను కొంచెం క్లారిటీగా అయితే చూయిస్తాను ఈ వీడియోలో. ఈ బౌల్లో వేసి పెట్టుకున్నానండి కల్లుప్పు అయితే. గాజు బౌల్ తీసుకుంటేనే మంచిది ఇలా చేసే వాటికైతే. ఆ కల్లుప్పు తీసుకొని ఒక 7 లవంగాలు తీసుకొని పైన ఊరికే అలా వేసేసాను.
ఈ కప్పుని మనం చేత్తో పట్టుకొని ఇంట్లో ఉన్న అన్ని రూమ్స్కి తిరగాలి. అది కూడా ఏమి డిస్టర్బెన్స్ అంటే టీవీ పెట్టుకోను, సాంగ్స్ విని కాకుండా నార్మల్గా ఎవరితో మాట్లాడకుండా ఒక్కసారి తిరిగేసి హాల్లో అయితే పెట్టేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. హాల్లో మాకు ఆ మూల కనిపిస్తుంది కదా, అక్కడ కానీ లేకపోతే ఇంకా ఎవరు చూడని ప్లేస్ అయితే పెట్టుకోవాలి అంటారు. బట్ నేను నార్మల్గా కార్నర్లో అయితే పెట్టేస్తానండి. తర్వాత రెమెడీ ఏంటంటే, ఇది కూడా డౌట్ అడిగారు, సో క్లారిటీ అయితే ఇస్తాను. యాక్చువల్గా ధూపాలు నేను 3 రకాలుగా తీసుకొస్తానండి. ఒకటైతే ఈ ప్రమిదలాగా, ఇది ఆవు పిడకలు చేస్తారు కదా, దాంతో చేసిన ప్రముద అన్నమాట. ఇందులో కర్పూరం పెట్టి వెలిగిస్తే మంచిగా ఇల్లంతా ధూపం వేసుకోవచ్చు. ఆ ధూపము ఇంటికి మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే ఇస్తుందండి. ఆ స్మెల్ మనం పీల్చినా కూడా చాలా మంచిది. ఇలా అయితే ధూపం వేసుకుంటున్నాను. ఇదొక రకం, ఇదొక రకం, ఒక 3 టైప్స్ అయితే నేను తీసుకొస్తాను. ఒక్కొక్క వారం ఒక్కోటి అయితే వేసుకుంటాను. ఈ విధంగా ధూపం అయితే వెలిగించి ఇల్లంతా వ్యాపించే విధంగా హాల్లో అయితే పెట్టుకుంటానండి. ఈ ధూపం చాలా మంచిది. ఎవ్రీ ఫ్రైడే, ట్యూస్డే అలాగే చేస్తాను. ఉదయం సాయంత్రము దీపం అయితే ఎలా పెట్టుకుంటామో ధూపం కూడా 2 పూట్ల వేసుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో విష్ణు సహస్రనామము అలాగే లలితా సహస్రనామం చదవడం లేక వినటం చాలా మంచిదండి. ఇంకొకటి చెప్తాను, ప్రతినిత్యం దీపారాధన చేస్తూ ఉంటాం కదా, ఇంటికి చాలా మంచిది. ప్రతి శుక్రవారం మంగళవారము కంపల్సరీగా నెయ్యి దీపం వెలిగించి చూడండి, ఎంత పాజిటివ్ ఎనర్జీయో. ఇవన్నీ కూడా నేను ఫాలో అయ్యేవి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చెయ్యకుండా మాత్రం ఏది చెప్పను. ఇవన్నీ నా ఎక్స్పీరియన్స్, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ అందరికి కూడా తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నానండి. ఇలా అన్ని రూమ్స్లో ధూపం అయితే వేసుకున్నాను. ఈరోజు నేను శారీ కట్టుకున్నాను కదా, ఆ శారీ గురించి అయితే అడుగుతారని ముందే చెప్తున్నాను. శారీ అయితే ఉప్పాడ టైప్ అండి, కొంచెం పట్టు అలాగే కొంచెం కాటన్ క్లాత్ లాగా కలిసింది, కానీ కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకొక టిప్ చెప్తాను, ఇంటికి వాస్తు బాగుండాలి అంటే ఇంట్లో గుడి ఫ్యామిలీ ఫోటో ఉండాలి అంటారండి.
ఏదైనా వాస్తు ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి అంటారు. నాకు మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది. సో తర్వాత చాలామంది చెప్పున్నారు. అయితే నా మనసుకి నిజంగా కరెక్టే అనిపిస్తే మాత్రం నేను ఆ వర్క్ కంపల్సరీ చేస్తాను. ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక కల, డ్రీమ్ హౌస్ అంటారు కదా. మరి ఎంతో కష్టపడి చాలా సంతోషంతో ఇల్లు అయితే కొనుక్కోవడం కానీ కట్టుకోవడం కానీ చేస్తాము. అలాంటిది ఏదైనా ప్రాబ్లం ఉంది అని తెలిస్తే మనకు ముందు భయం వేస్తుంది, బాధ కూడా. అందుకని ఏదైనా ప్రాబ్లం ఉన్నా పోతుంది అన్నట్టుగా నేను అందుకే శివుని ఫ్యామిలీ ఫోటో అయితే కొన్నానండి. నేను పూజ రూమ్ టూర్ చేసినప్పుడు చాలామంది అడిగారు, సో అందుకే చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. తర్వాత గోమూత్రం అండి. ఈ టిప్ కూడా బాగా ఫాలో అవుతాను. ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఒక 2 డ్రాప్స్ గోమూత్రం వేసి ఇల్లంతా చల్లుతాను. పసుపు నీళ్ళు ఎలా చల్లుతామో అలాగే చల్లాలండి, చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే ఇంకో టిప్ నేను ఫాలో అయ్యేది వచ్చేసి, గోమాతని పూజిస్తాం కదండి, అలాగే మీకు కుదిరితే గోవు కనిపిస్తే అరటిపండు పెట్టండి, మీకు మీ కుటుంబానికి చాలా మంచిది. ఇంటి ముందుకు వస్తుంది కదా, అప్పుడు కూడా అరటిపండు కానీ లేకపోతే ఉడకబెట్టిన గుగ్గిళ్ళు కానీ అవి పెట్టి కుంకుమ పసుపుతో పూజించండి. గోవులో సకల దేవతలు ఉంటారు అని మన అందరికీ తెలిసిందే. నేను కూడా టెంపుల్కి వెళ్ళినప్పుడు గోవు కోసం అరటిపండు అయితే తీసుకెళ్తానండి. టెంపుల్స్లో అయితే ఆవులు ఉంటాయి కదా అని. చూశారు కదండి వీడియో అయితే. మన ఇల్లు ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే మనం కూడా ఇలాంటివి కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయితే గినక మనం కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటాము ఎప్పుడు. ఇదన్నమాట అండి వీడియో అయితే. వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.